కిన్నెరసాని గురుకుల గురువులకు, విద్యార్థులకు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఎన్నో సంవత్సరాలు అంటే సుమారుగా 4-5 సంవత్సరాల నుంచి కిన్నెరసానిలో స్వర్ణోత్సవాలు జరపాలని అనేకులు ప్రయత్నం చేయగా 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 ఈ సంవత్సరం 2025 జూలై నెలలో కొందరు అన్నయ్యలు అలాగే తమ్ముళ్ళు నిర్ణయించుకున్నారు. శ్రీ రవి రాథోడ్ గారు 1995 ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థి, ఏబిఆర్ఎస్ గోల్డెన్ జూబ్లీ 2025 గ్రూప్ క్రియేట్ చేసిన 6 రోజుల్లోనే 1000 ప్లస్ మంది విద్యార్థులు వారి ఉత్సాహాన్ని జాయినింగ్ రూపంలో చూపించారు. 10 రోజుల్లో 1500 మందితో 2-3 గ్రూపులు ఏర్పడ్డాయి. 14-15 మందితో ఒక బృందంగా అడ్హక్ కమిటీ ఏర్పాటు ఒక మాయ జరిగినట్లుగా ఏర్పడింది. ఎక్కడో ఏదో తెలియని మాయా ప్రపంచం నుంచి నీటి చుక్క వల్లే భూమి మీద పడినట్లు అనేక బ్యాచీలు, అనేక ప్రాంతాలు, అనేక సంస్కృతుల అభ్యర్థులు, విద్యార్థులు కలిసి కిన్నెరసాని ప్రిన్సిపల్ గారిని సంప్రదించి కిన్నెరసానిలో స్వర్ణోత్సవాన్ని నిర్వహించాలని తమ బృందం అభిప్రాయం చెప్పడం, ప్రిన్సిపల్ శ్యామ్ గారి మరియు సిబ్బంది అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. ఇది ఒక మిరాకిల్, అనుకోకుండా జరిగింది కాబట్టి మిరాకిల్ అని చెప్తున్నాను. కేవలం 20 నుంచి 25 రోజుల కాలంలో భౌతిక సమావేశాలు, ఆన్లైన్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. అందరికీ ఎస్ఎస్సి బ్యాచ్ల వారీగా సమాచారం అందించడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ, చివరి రోజు వరకు కొనసాగుతుంది. గౌరవనీయులు శ్రీ చక్రవర్తి గారు మరియు గౌరవనీయులు శ్రీ ఖాదర్ గారు మరియు ప్రిన్సిపాల్ గారు వారి సిబ్బంది ఆధ్వర్యంలో కొనసాగింది. వారి సహకారానికి ప్రత్యేక ధన్యవాదములు. ఇకపోతే ముఖ్యమైన ఘట్టం, ఈ నెల ఆగస్టు 17 ఆదివారం రోజు పాల్వంచలోని షాన్బాగ్ షాదీఖానా ఫంక్షన్ హాలులో సలహాలు సూచనలు ఇచ్చిపుచ్చుకోవడం మరియు మరీ ముఖ్యంగా స్వర్ణోత్సవ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కొరకు అనేక కమిటీల ఏర్పాటు కోసం అందుబాటులో ఉంటున్నటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు, పూర్వ విద్యార్థులు తప్పకుండా రావాలని మీ భాగస్వామ్యం కొరకు అడ్హక్ కమిటీ ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతుంది. ఆ ఫంక్షన్ హాల్ ఏర్పాటు, దాని కొరకు అయ్యే మొత్తం ఖర్చులు, భోజనాలు, టీలు, నీళ్లు, ఇతరత్ర అన్ని ఖర్చులు గౌరవనీయులైన శ్రీ ఖాదర్ గారు విద్యార్థుల మీద అభిమానంతో భరిస్తున్నారు. వారి ఉదార స్వభావానికి, సహాయానికి ఏమిచ్చినా రుణం తీరదు. వారి దాతృత్వానికి ఎనలేని సాష్టాంగ ప్రణామములు చేస్తూ పూర్వ విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఈ సృష్టిలో ఉన్న అన్ని శక్తులు వారిని, వారి కుటుంబాన్ని నిత్యం తోడుండి కాపాడుతూ ఎల్లవేళలా సంతోషంగా ఉంచాలని కోరుకుందాం. అందరికీ ఒక చిన్న విన్నపము. మన కిన్నెరసాని అనుబంధ గురువులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అన్నేలు మరియు తమ్ముళ్ళందరికీ స్వర్ణోత్సవ సమాచారం చేరే వరకు ఈ కార్యక్రమానికి అందరూ హాజరయ్యే విధంగా జాగ్రత్త పడదాం.
సమాచారం చేర్చడం కొరకు నేను చేసే ప్రయత్నం మరియు తాత్కాలిక కమిటీ కృషి, చొరవ, అలాగే శ్రద్ధాసక్తులను పరిశీలించి, గుర్తించి కృతజ్ఞతగా మన ప్రతి వీడియోను లైక్ కొట్టండి. లైక్ బటన్ టచ్ చేసినప్పుడు హైప్ అనే పదం కామెంట్ బాక్స్లో డిస్ప్లే అవుతుంది. అక్కడ పాయింట్స్ ఇస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను పరాయవాణ్ణి కానే కాదు, కిన్నెరసాని వాణ్ణి. మీరు గుర్తించకుండా మద్దతు ఇవ్వకపోతే ప్రపంచంలో ఎక్కడా నాకు సపోర్ట్ దొరకదు. సలహాలు సూచనలతో మీ మీ అభిప్రాయాలు తెలియజేయాలనుకునే వాళ్ళు కామెంట్లో టైప్ చేసి మెసేజ్ తప్పకుండా పంపించే ప్రయత్నం చేయండి. ధన్యవాదములు. మీ Hari Suvacha 1996 from Swarnotsava ad hoc committee సభ్యుడిగా నా విన్నపము.
ఆఫీస్ రూము, తర్వాత స్టాఫ్ రూము. ఇట్లా చూసారుగా, మొత్తం డిస్మాంటిల్ అయిపోయింది. మన ఫోటోలో ఉన్న చెట్లు. ఇక్కడ మనకు షటిల్ కోర్ట్ ఉండేది. ఈ స్పాట్లో మనం అసెంబ్లీ నిర్వహించుకునే వాళ్ళం. ఒకసారి గుర్తుపట్టండి. చూడండి, మన స్కూల్ ఎంట్రన్స్, ఆఫీస్ ఎంట్రన్స్, చెట్లు. మన డీపీలో ఈ ఫోటో ఉంటుంది. ఈ చెట్లతోటే గుర్తుపట్టవచ్చు. చూడండి, బిల్డింగ్ మొత్తం నేలమట్టం చేశారు. ఇది మన ల్యాబ్. ఈ స్పాట్లో మనది ఓ ల్యాబ్ ఉండేది. అవతల స్కూల్ క్యాంపస్ ఉండేది. మేము చిన్నప్పుడు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు 96 batch, third class first batch. ఇందులో 2-3 సంవత్సరాలు చదువుకున్నాం. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ బ్యాచ్ మాదే. ఇంటర్మీడియట్లో కూడా ఈ రెండు క్యాంపస్లలో ఫస్ట్ బ్యాచ్ ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది స్కూల్గా వాడుకుంటున్నారు. ఈ స్పాట్లో రెండు డార్మేటరీస్ ఉండేవి. ఒకటి ఫిఫ్త్ క్లాస్కి, సిక్స్త్ క్లాస్కి పక్క పక్కన జంట జంట డార్మేటరీస్ ఉండేవి ఇక్కడ. ఆ పక్కన ముందుకెళ్తే కిన్నెరసాని కాలువ ఉంటుంది. ఇది మన బిల్డింగ్ హాల్.